అందరికీ నమస్కారం అండి. మేడేపల్లి రంగవల్లి గారు రచించినటువంటి ఒక మంచి కథను విందామా? నువ్వు మారిపోయావు, నువ్వసలు మారిపోయావే, మునుపటి సుశీలవు కావు. తండ్రి, భర్త అన్న ఈ మాటలే సుశీల మస్తిష్కంలో పదే పదే గింగురుమంటున్నాయి. అవును, మారిపోయాను. ఎందుకు? ఎలా? ఇది ఎవరికీ అక్కర్లేదు, తెలుసుకోరు. ఎన్ని అవాంతరాలొచ్చినా, ఎన్ని అవమానాలెదురైనా, వ్యక్తిత్వం చచ్చినా మారకుండా ఎలా ఉంటాను? అందుకే మారాను, మారిపోయాను విలవిల్లాడింది సుశీల హృదయం. ఆ రోజుల్లో అలా జరిగి ఉండకపోతే ఈరోజు సుశీల ఇలా మారేది కాదు. చిన్న మాటంటే చాలు గుడ్ల నీరు కక్కుకొని పరిస్థితులకు సర్దుకుపోవటం తప్ప మరో ప్రపంచం ఎరగని సుశీల కేవలం పన్నెండేళ్లలో ఇలా ఇంతలా మారిపోయిందంటే దానికి కారణం ఎవరు? సుశీల అందరిలాగే ఆదర్శ గృహిణిగా భర్తని పిల్లలని చూసుకుంటూ సంసారాన్ని సాగిద్దామనుకుంది. కానీ పరిస్థితులు తారుమారై పెళ్ళైన ఏడాదికే తన స్థితి దీనంగా మారటానికి కారణమైన అతడి వల్లనే కదా ఇప్పుడు ఇలా మారింది. అతడెవరా? పదండి కథలోకి. సుశీల పుస్తకాలు పుచ్చుకొని ఇంటి దగ్గర తలదించుకొని కాలేజీకి బయలుదేరితే మళ్ళీ అక్కడే తలెత్తేది. అలాగే ఇంటికినో. ఇలా తనకంటూ ఒక ఫ్రెండ్స్ సర్కిల్ లేకుండా ఇంటర్లో ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయింది. మరి చదివించే స్తోమత లేక తనలాగే ఓ ప్రైవేటు కంపెనీలో టైపిస్టుగా పనిచేస్తున్న సుబ్బారావుకిచ్చి ముప్పై వేల కట్నంతో సాగనంపాడు తండ్రి. ఇంకా సర్వీసు అయ్యేలోగా ఇద్దరు ఆడపిల్లలు పెళ్లికున్నారన్న ముందు చూపుతో ముగ్గురు ఆడపిల్లల్లో పెద్దదైన సుశీలకు పదిహేడేళ్లకే పెళ్లి చేశాడు. సుశీల తర్వాత ఒక కొడుకు, పదో క్లాసు. నాలుగు సార్లు తప్పినా ఓపిగ్గా పంపిస్తూ. సుశీల తల్లి నోట్లో నాలుక లేనిది, అక్షరం ముక్క రానిది. భర్త తెలివితేటలపై విశ్వాసమున్నది. ఏమంటుంది? అంతే, సుశీల ఇల్లాలైంది. అదుగో అప్పటినుంచే సుశీల జీవితం వింత తోవలు తొక్కింది. అప్పటి వరకు అమ్మకు పనుల్లో సహకరిస్తూ మధ్య మధ్యలో చదువుకుంటూ నిదానంగా నడుచుకునే సుశీల ఎప్పటికప్పుడు టెన్షన్తో పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. పావు గంట ఆలస్యంగా లేస్తే ఏం ప్రళయం ముంచుకొస్తుందోననే భయం. అత్తామామలకు బ్రష్ చేయడంతోటే కాఫీ టిఫిన్లు కాస్త ముందు వెనకలు అవకూడదు. కోడలొచ్చిందిగా పని మనిషిని చాకలిని మాన్పించాం, ఖర్చు దండగని పిచ్చాపాటిగా పక్కింటావిడతో అత్తగారి మాటలు. మనసు కలుక్కుమన్నా పోన్లే పెద్దావిడ అంటే అంది అని సరిపెట్టుకుంది. వీధి అరుగు మీద ఎవరితోనో బాతాఖాని కొట్టే మామగారు అక్కడ్నుంచే టీ అని అరిస్తే కాస్త లేటైతే ఇదిగోనండి ఇలా చెప్పిన అరగంటకి మీ కోడల్లా కాదులేండి, ఒట్టి నజ్జు వ్యవహారం అని చెప్పే తీరుకి మనసులో బాధపడ్డా పోన్లే పెద్దాయన అంటే తప్పేముంది, చాదస్తం అని సర్దుకుంది. పెళ్ళైతే ఇలాగే ఉంటుంది. ఇన్ని బాధ్యతలేవీ లేకుండా ఎలా ఉంటాయి? ఉమ్మడి కుటుంబాల్లోని కోడలి కన్నా నా పరిస్థితి నయమే కదా అని మనసుకు సర్ది చెప్పుకుంది. రోజు భర్త ఆలస్యంగా అర్ధరాత్రి రావడం, తిని తినక ఎడముఖంగా పడుకోవడం, ఇంటెడు చాకిరిని అలసటని భర్త అనునయింపులో స్పర్శలో మర్చిపోదామనుకునే సుశీలకు భరించరాని కష్టమనిపించినా పోన్లే పగలు వెళ్ళిపోతాడు, ఈ సమయానికి వస్తాడు, ఆఫీసులో పనికి బాగా అలసిపోయి ఉంటాడు అని సర్దుకునేది. ఇలా ఎప్పటికప్పుడు మనసును సర్దుబాటు చేస్తూ ఒక్క సంవత్సరం గడిపింది. భర్త ముఖం చూడడం లేదని గొడ్రాలు అని శాపనార్థాలు పెడుతున్న అత్తకు నోరు విప్పి ఎలా చెప్తుంది? తనకి సేవలు చేయడం, వండి పెట్టడం తప్ప కనీసం కన్నెత్తి చూడని ఒక యంత్రంలా భావిస్తున్న భర్తని తన వైపు తిప్పుకోలేని అశక్తత ఒకవైపు, అత్తామామలు చుట్టుప్రక్కల వాళ్ళు గొడ్రాలు అంటూ వేస్తున్న ముద్ర ఇంకోవైపు. సుశీల నెమ్మదిగా ఆ పరిస్థితులకు అలవాటు పడి ఒక యంత్రంలాగా పనిచేస్తున్న తరుణంలో మూడు రోజులుగా ఇంటికి రాకుండా ఏడ్పించిన భర్త అర్ధరాత్రి పన్నెండు గంటలకు తాగొచ్చి తలుపు తట్టాడు. తలుపు తీసేసరికి సుశీల మీద తూలిపడ్డాడు. అతన్ని తట్టుకోలేని సుశీల కూడా నేల మీద పడిపోయింది. మెల్లగా లేచి భర్తను లేపి తీసుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టబోతుంటే చొక్కా జేబులోంచి పర్సు, దానిలోంచి ఒక ఫోటో బయటపడ్డాయి. అదేంటా అని చూడబోతే ఒక స్త్రీది. సహనాన్ని చంపుకొని భర్త పక్కను పంచుకోకపోయినా సహించి ఊడిగం చేస్తుంది. కానీ అతని ప్రవర్తన వెనకాల ఒక స్త్రీ ఉందని తెలిస్తే ఎలా ఉంటుంది? మనసు మండిపోయింది.
మనీ పర్సులో ఫోటో చోటు చేసుకుందంటే గుండెలో లోతుగా పాతుకున్నది అయ్యుంటుందన్న వేదనతో భర్తను కుదిపింది. డిస్టర్బ్ చెయ్యకు కమల, హాయిగా నిద్రపోని. ఆ ఇంట్లో ఎట్లాగా సుఖం లేదు, ఇక్కడైనా ప్రశాంతంగా ఉండని అంటూ భర్త కలవరింత విన్న సుశీలకు ఆ గదంతా గిర్రున తిరిగినట్లనిపించింది. వెంటనే వెళ్ళి పెరట్లో మంచం మీద కూర్చొని కబుర్లాడుకుంటున్న అత్తామామలకు విషయం చెప్తే, తాగిరాడు మరి, వాడికి సుఖం ఏముంది అంటూ కొడుకునే సమర్థించారు. కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. అతనే సర్వస్వం అనుకొని అతని చిటికన వేలు పట్టుకొని వచ్చిన తనకున్న చోటు ఏమిటో అర్థం కాక భూమి బద్దలై అందులో కూరుకుపోయినా బాగుండుననిపించింది. ఇలా పరిపరి విధాల పోయిన మనసును మళ్ళీ సర్ది చెప్పి అపార్థం చేసుకోవాల్సినంత పెద్ద విషయమేమీ కాకపోవచ్చన్న ఆశతో ఆ రాత్రి గడిపి మర్నాడు ప్రొద్దున్నే సెలవు కావడంతో భర్త పేపరు చదువుతుండడం గమనించి రాత్రి విషయం గురించి కదిపింది. రాత్రి తాగొచ్చారు అంది మెల్లగా. అవునే తాగొచ్చాను, అయితే ఏంటిటా? తిని పడుండు, వివరాలు అడక్కు అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. అయినా వదలక, మీ మనీ పర్సులో ఫోటో కింద పడిపోయింది, అది ఎవరిదండి అని గట్టిగా అడగాలనుకున్నా నెమ్మదిగా భయంగా అడిగింది ఫోటో చూపిస్తూ. అదేం పట్టించుకోక, నా పర్సు వెతికావన్నమాట, నీకిదేం పాడు బుద్ధి, ఇన్నాళ్లలో ఎంత లాగావు నాకు తెలియకుండా అని అడిగాడు వ్యంగ్యంగా ఫోటో లాక్కుంటూ. ఆ అలవాటు నాకేం లేదు, మీరు తాగొచ్చి తూలిపడితే చొక్కా జేబులోంచి పర్సు, అందులోంచి ఫోటో క్రింద పడ్డాయి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? కమల అని కలవరించారు కూడా అని అడిగేసరికి, తెలుసుకున్నావు కదా, ఇంకా విను, అది నా పాత సెటప్పు, ఇంకా చెప్పాలంటే నీకన్నా ముందుంది. దాన్నే చేసుకుందామంటే నీ మామ, అదే మా నాన్న, నువ్వు తెచ్చే ముష్టి ముప్పై వేల కోసం ఆశపడితే నీకు తాళి కట్టాను. ఫలితం ముద్ద పడేస్తున్నాను. సంవత్సరానికి మూడో రెండో చీరలు కొంటున్నాను. ఇంకేం కావాలి నీకు? తిని పడుండు అన్నాడు గట్టిగా అరుస్తూ. అంతేనా? ఓ భర్తగా ఇంకేదీ లేదా మీకు బాధ్యత? ఎంత ధైర్యంగా చెప్తున్నారు? నాకే దిక్కులేదు, ఇంకో సెటప్ ఒకటి ఉక్రోషంగా అంది సుశీల.
ఏంటే రెచ్చిపోతున్నావు? అది నీలా మొద్దుదేం కాదు, బాగా చదువుకుంది, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది. అది నా బంగారు బాతుగుడ్డు. మన కులం కాదని ఈ ముసలాళ్ళు ఏడిస్తే నిన్ను కట్టుకున్నాను తెలుసా? ఇంకేం అరవకు, చచ్చినట్టు పడుండు అని విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. ఎంత తేలిగ్గా చెప్పాడు! చేస్తున్న తప్పును ఎంత నైపుణ్యంగా సర్దుకున్నాడు. అంటే తనకంటూ ఒక స్థానం ఉనికి లేని ఇంటి కోసం తనిన్నాళ్ళు తపన పడుతుంది. తనకంటూ విలువియ్యని మనుషుల కోసం ఊడిగం చేస్తుంది. పదే పదే భర్త మాటలు చెవుల్లో గింగురుమంటుంటే భరించలేక ఓ రోజు మామగారు రోజు రాత్రి వేసుకునే నిద్ర మాత్రలను ఎక్కువ మోతాదులో మింగేసింది. దాంతో ఇంటిల్లిపాది బెంబేలెత్తి ఆస్పత్రిలో చేర్పిస్తే ఎలాగో బ్రతికి బయటపడింది. ఎలాగో బయటపడ్డ తనని తీసుకెళ్ళి పొమ్మని తన తండ్రికి చెప్తున్న భర్తను పిలిచి, నేను అక్కడికి వెళ్ళను అని చెప్పింది. నా ఇంట్లో నువ్వు ఉండొద్దు. ఇప్పుడు నా అదృష్టం కొద్దీ బ్రతికావు, సరిపోయింది. అదే రేపు నువ్వింకేదో చేసి చస్తే నన్ను జైల్లో తోస్తారు. నాకెందుకీ రొంపి అని చీదరించుకున్నాడు భర్త. ఇదంతా నా కర్మ బాబు. అందరూ వద్దు అంటున్నా చదివించాను కాలేజీ చదువు. ఏదో గుట్టుగా సంసారం చేసుకుంటుందని ముడేసి పడేస్తే ఏం రోగమొచ్చిందో ఇంతకు తెగించింది. నేను మాత్రం దీన్ని తీసుకెళ్ళి నలుగురికి ఏం చెప్పుకోను? ఎలా పరువుగా బ్రతకను? నా కర్మ కర్మ అని తండ్రి తల బాదుకోవడం చూసి డిశ్చార్జ్ చేసేనాడు ఎవ్వరికీ చెప్పకుండా ఎవ్వరూ రాకముందే బయటకు వచ్చేసింది సుశీల. కర్మ అనుకునే తండ్రి ఇంటికి, రొంపి అనుకునే భర్త ఇంటికి వెళ్ళడం ఇష్టం లేక మెల్లో ఉన్న రెండు తులాల మంగళసూత్రాలకున్న గొలుసును అమ్మి వచ్చిన డబ్బుతో వర్కింగ్ ఉమెన్ హాస్టల్లో చేరి ఉద్యోగాల వేట మొదలుపెట్టింది. ఏది దొరక్క హాస్టల్లోనే కుక్కుకి అసిస్టెంట్గా చేరి తీరిక సమయాల్లో డిగ్రీ చేసింది. ఆ పైన పీజీ కూడా చేసింది. కష్టార్జితంతో బ్యాంకు టెస్టులు రాసింది. నాలుగేళ్లు టెస్టు రాసిన అనుభవంతో ఐదో టెస్టులో నెగ్గి ప్రొబేషనరీ ఆఫీసర్గా బ్యాంకు ఉద్యోగం సంపాదించింది. ఉద్యోగం వచ్చిన నాలుగేళ్లలోనే స్వంత ఇల్లు అమర్చుకోగలిగింది. అన్ని సదుపాయాలు ఉన్న ఇంట్లో ఐదంకెల జీతంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు సుశీలకు ఇరవై ఎనిమిదేళ్లు.
మీరు చాలా అందంగా ఉంటారు అన్న మాట ఎవరైనా అంటే సిగ్గుపడకుండా ఆ విషయం నాకు తెలుసు అంటుంది. నాకు నీతో గడపాలనుంది అనెవడన్నా పై అధికారి అంటే, ఓ అవునా, అయితే నీ భార్యకు వేరే ఎవరితోనైనా కంపెనీని వెతికిచ్చి అప్పుడు రా గడుపుదాం అంటుంది. ఇలా మగవాళ్ళ నుంచి తనను తాను కాపాడుకుంటూ పొగరున్న ఆడదానిలా అందరికీ దూరంగా ఉండగలుగుతుంది. ఓ రోజు తండ్రి వచ్చాడు. మంచి పని చేశావమ్మా, వాడిని వదిలిపెట్టి నీకేం దర్జాగా ఉన్నావు అంటూ అల్లుణ్ణి పట్టుకొని తిట్టడం మొదలుపెట్టాడు. అతన్నెందుకు తిడతావు? నేను ఈ పొజిషన్లో ఉండటానికి నాకో దారి చూపాడు. ఇంతకీ నీకేం కావాలి అని అడిగింది. అతను తెల్లబోయి, తమ్ముడికి ఓ ప్రైవేటు ఉద్యోగానికి ఇంటర్వ్యూ వచ్చింది, ఖరారైంది. కానీ యాభై వేలు అడుగుతున్నారు. అప్పుగానైనా ఇస్తే తర్వాత తీర్చేసుకుంటాడు. అసలు విషయం నీళ్లు నములుతూ చెప్పాడు. ఎంత స్వార్థం నాన్న, తర్వాత తీరుస్తాడో తీర్చడో గాని ఇప్పుడు మాత్రం అప్పుగానైనా అని అడుగుతున్నావు. ఎప్పుడైనా గాని దీని జీవితం బాగుపడుతుందేమో అని అప్పుడు నన్ను నీతో తీసుకొని వెళ్ళలేని నువ్వు ఇప్పుడో మంచి ఉద్యోగం నాకుందని తెలుసుకొని ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నావు? రానే వచ్చావు, ఈ పూట భోజనం చేసి వెళ్ళు. కూతురింటికెళ్ళి అభోజనం పంపిందన్న మాట నాకెందుకు అంది ఖచ్చితంగా. నువ్వు బాగా మారిపోయావే, కన్ను మిన్ను కానక తండ్రినే ఇంత మాటంటావా అంటూ వెళ్ళిపోయి మర్నాడు తల్లిని పంపించాడు ఆశ చావక. నాన్న చేసిన దానికల్లా తలూపి ఆడకూతురు ఎక్కడుందో ఏమైందో అని కనీసం ఆరా తీయలేకపోయావు. నువ్వు తల్లివా అమ్మా? అన్ని కష్టాల్లో ఉన్న నన్ను ఒక్కసారి ఆదరించలేకపోయావు. ఇప్పుడు సంపాదిస్తున్నానని వెతుక్కుంటూ వచ్చావా అమ్మా అంటూ అడగడంతో మారు మాట్లాడక వెళ్ళిపోయింది సుశీల తల్లి. ఓ రోజు మాసిన గెడ్డం, నలిగిన బట్టలతో కాలింగ్ బెల్ నొక్కిన వ్యక్తిని తలుపు తెరిచి తేరిపార చూసి గుర్తించి ఎందుకొచ్చావు అని అడిగింది. నేను సుబ్బారావుని అన్నాడు. తెలుస్తుందిలే, విషయమేంటి అంది ముఖం చిట్లించి. నీతో మాట్లాడాలి అన్నాడు తలదించుకొని. ఏదన్నా కొత్త పథకమా అంది. పథకమేంటి అన్నాడు అయోమయంగా. అవును మరి, నీవు పడేస్తే తిని పడుండి నీ పనులకు అడ్డు రాకుండా నిన్నేమీ అడగకుండా ఉండాల్సిన నాతో నీకు మాటలేంటా అని అంది వ్యంగ్యంగా.
అది కాదు, లోపలికి పద, కూర్చొని మాట్లాడుకుందాం అంటూ లోపలికి రాబోయాడు సుబ్బారావు. గుమ్మానికి అడ్డంగా నిలబడి, కూర్చొని మాట్లాడే టైం కానీ అవసరం కానీ నాకు లేవు, నీవు వెళ్ళొచ్చు అని నిష్కర్షగా చెప్పింది. సుశీ, నన్ను క్షమించు, చాలా కష్టాల్లో ఉన్నాను. దాన్ని నమ్ముకొని ఉద్యోగం వదిలేసి బిజినెస్ పెట్టాను. ఆ బిజినెస్ దెబ్బతింది, అప్పుల పాలయ్యాను. అదేమో ఇంకెవన్నో వల్లో వేసుకొని పారిపోయింది. నీ విలువ తెలిసొచ్చింది, నన్ను క్షమించు, నీతో ఉండనివ్వు అంటూ భుజం పట్టుకోబోయాడు. ఛీ అని విదిలించి కొట్టి, ఆహా అలాగా, బంగారు బాతు కాస్త ఎగిరిపోయిందన్నమాట. అప్పుడు అక్కర్లేని నేను ఇప్పుడు బంగారు బాతులా కనిపించి కావాల్సొచ్చానన్నమాట. ఇన్నాళ్ళకి మన బంధుత్వం కళ్ళు తెరిచిందా? వెళ్ళు వెళ్ళు, కథలు చెప్పక వచ్చిన దారినే వెళ్ళు అంటూ ఇంటికి తాళం పెట్టింది బ్యాంకు కని బయలుదేరుతూ. ఓ మగతోడు లేకుండా జీవితాంతం ఎలా ఉంటావు? భర్త లేని ఆడదాన్ని జనం బ్రతకనివ్వరు తెలుసా? ఉక్రోషంగా అన్నాడు. ఈ పదేళ్ళు నీకు దూరంగా ఉండి హాయిగానే బ్రతికాను. ఈ పదేళ్ళు చాలు నేనెలా బ్రతికానో చెప్పడానికి. ఆ పదేళ్ళు గడిపిన అనుభవంతో ఇంకో పదేళ్ళు గడిపేస్తే ఆడదాన్ని అని కూడా మర్చిపోతారు ఈ జనం. నీ సలహాలు నీ సహాయాలు నాకేం వద్దు, వెళ్ళు అని దండం పెట్టింది. నువ్వు మారిపోయావే, ఆడదానివి, అంత పొగరు పనికిరాదు అని తిట్టుకుంటూ వెళ్ళాడు సుబ్బారావు. ఇదండి జరిగిన కథ. అవును, సుశీల మారిపోయింది. సుశీలే కాదు, ఆ తరహాలో బ్రతుకుతున్న స్త్రీలందరూ మారాలి, మారుతారు కూడా. ఎన్నాళ్ళని కష్టాలకు తలొగ్గుతారు? సుశీల క్షమించమని వచ్చిన భర్తని రాణిస్తే తొంభై శాతం జనం చేత మంచిది అనిపించుకుంటుంది. ఒకవేళ ఆదరిస్తే కొన్నాళ్ళు పోయాక సుబ్బారావు మారడని గ్యారంటీ ఏమిటి? సుశీల మంచిది అన్న ఆ తొంభై శాతం మందిలో ఎవరన్నా ముందుకొచ్చి సుబ్బారావుకి మంచి చెప్తారా, నచ్చ చెప్తారా? ఊహు, చెప్పరు. అప్పుడు భార్యాభర్తల గొడవల్లో మనమెందుకు దూరడం అని తప్పుకుంటారు, అవునా? మరి మిగిలిన పది శాతంలో ఐదు శాతం మంది మళ్ళీ పెళ్లి చేసుకోమని అన్నా మిగిలిన ఐదు శాతంలో కొందరైనా ఆమె ఒంటరిగా జీవితం గడిపేందుకే ఇష్టపడిందంటే నమ్ముతారా? లేక మంచి ఉద్యోగం చేస్తుందని పొగరు అని తిట్టుకుంటారా? కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.